హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఈరోజు మీకు షార్ట్ లెన్త్ డబల్ లైన్ నల్లపూసల దండ చూపిస్తాను, చూడండి. ఇది షార్ట్ లెన్త్, వాళ్ళు రెండు వరుసలు చేయమని చెప్పారు. ఈ బ్లాక్ బీడ్స్ కొద్దిగా పెద్ద సైజు పెట్టాను, ఎందుకనంటే ఈ gold బాల్స్ ఏవైతుందో దీనికి తగ్గట్టు ఈ పూసలు ఉండాలి కాబట్టి బ్లాక్ బీడ్స్ పెద్దగా పెట్టాను. ప్లస్ ఆ బ్లాక్ బీడ్స్కి కూడా మనము క్యాప్స్ వేయడం జరిగింది అనమాట. క్యాప్స్ అంటారు వీటిని. ఇది ఇది మనకు సింగిల్ లైన్ వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్లో అయిపోతుంది సింగిల్ లైన్. సో వీళ్ళు డబల్ లైన్ చెప్పారు కాబట్టి మనకి ఎయిటీన్ గ్రామ్స్ అయిందండి ఇది. ఇక్కడ పైన చైన్ ఇదంతా కలుపుకొని ఎయిటీన్ గ్రామ్స్ అయింది మనకి, పద్దెనిమిది గ్రాములు. వీళ్ళు మామూలుగా ఏం చేశారంటే, ఈ మామూలుగా ఈ వన్ గ్రామ్ gold ఐటమ్ దొరుకుతుంది కదా, ఆ మోడల్ చూపించి మాకు ఇదే మోడల్ కావాలని చెప్పి చెప్పారు వాళ్ళు. సో కొద్దిగా తేడా వచ్చినప్పటికీ కూడా సేమ్ అదే మోడల్లో వచ్చేసింది. ఈ బాల్స్ కూడా మనము డిఫరెంట్ కటింగ్లో పెట్టుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన కటింగ్లో ఇది మనం కటింగ్ చేయించుకోవచ్చు ఈ బాల్స్. మనం ఈ చైన్ ప్లేస్లో కూడా వేరే వేరే చైన్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు. ప్లస్ నా వీడియో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.